మొట్టమొదటిగా మన తెనాలి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి మనోహర్ గారు మంత్రి, రాష్ట్రంలో మంత్రి అయ్యారు. అలాగే గుంటూరు పార్లమెంట్లో మన తెనాలి ఒక అంతర్భాగం అయినటువంటి గుంటూరు పార్లమెంట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా సెంటర్లో మంత్రి అయ్యారు. వారి వారిద్దరికి కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు తెలుపు తెలుపుతూ
నూట పాతిక.
అభినందనలు తెలుపుతూ ఒకసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైనంత బాధ్యత పెరుగుతుంది, ఇంకా మంత్రి పదవి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ బాధ్యతలు పెరుగుతున్నాయి అని చెప్పేసి మనవి చేస్తూ, ఈ తెనాలి వాళ్ళు ప్రాతినిధ్యం వచ్చేటువంటి తెనాలికి కొంత న్యాయం చేయాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అందులో ముఖ్యంగా తెనాలి నూట పదహారు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మున్సిపాలిటీ చాలా ఓల్డ్. వెనకటి రోజుల్లో ఎప్పుడో ఎప్పటి నుంచో తెనాలి పార్లమెంట్ ఉండేది. ఒకటి తెనాలి పార్లమెంట్ పోయింది, తెనాలి జిల్లా అవ్వాల్సింది పోయింది. ఇప్పుడు చిన్న చిన్న పట్టణాలు కూడా వెనకటి రోజుల్లో పంతొమ్మిది వందల అరవైలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎనిమిదో పట్టణంగా ఉండేది జనాభాలో. ఇప్పుడు విభజించబడినటువంటి ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర ముప్పై దాటి వెళ్ళిపోయింది, ముప్పై ముప్పై రెండుకి వెళ్ళిపోయింది. పెరుగుదల ఆగింది, అభివృద్ధి కూడా ఆగింది తెనాలికి. ముఖ్యంగా ఇంతకుముందు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విభజన జరిగేటప్పుడు విభజన చట్టంలో తెనాలి తెనాలి కూడా ఒక మెట్రోలో విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి మెట్రోలో తెనాలి కూడా ఉన్నది. ఒకసారి చూసుకో చూడండి విజయ విభజన చట్టంలో మెట్రోకి. రెండోది మొట్టమొదటి సిఆర్డిఏ పరిధిలో కూడా తెనాలి ఉందని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఈ డెవలప్ అవ్వాలంటే పెద్ద పెద్ద ఔటర్ రింగ్ రోడ్లు, మెట్రోలు, అవి జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇవన్నీ వస్తే కానీ ఉద్యోగస్తులు రావటం కానీ, వ్యాపారంగా కానీ పారిశ్రామికంగా కానీ పెరిగితే కానీ ఇది ఈ టౌన్ కూడా తెనాలి కూడా డెవలప్ అవుతుంది. డెవలప్ అయితే కానీ ఇక్కడ ప్రాంత ప్రజలకు కూడా ఉద్యోగ అవకాశాలు రావు ఎక్కువగా. అందులో భాగంగా ముఖ్యంగా మేము మనం చేసే ఇప్పుడు రెండు మేము కోరుకోలేదు. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు వస్తున్నప్పుడు ఇంతకుముందు అంతా కూడా తెనాలి ఎలాగ గుంటూరు, విజయవాడ, దాని మంగళగిరి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంటున్నాయో అలాగే తెనాలిని కూడా ఆ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంటే నాలుగు పక్కల తెనాలి డెవలప్ అవటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పుడు ఇద్దరు మంత్రులు కూడా వారి వారి యొక్క పలుకుబడిని ఉపయోగించి వాళ్ళు ఈ తెనాలి ప్రాంతానికి ఎక్కువగా కష్టపడి ఈ తెనాలికి ఔటర్ రింగ్ రోడ్డు వల్ల తెనాలికి ఎక్కువగా ఉపయోగపడేట్టు చూడాల్సిందిగా మేము మనవి చేస్తున్నాము. అటు నుంచి నారాకోట నుంచి దుగ్గిరాల మీదకి వెళ్ళిపోతే తెనాలి ప్రాంతం చాలా వరకు నెగ్లెక్ట్ అయిపోతుంది. ఇది తలు ఇద్దరు మంత్రులు తలుచుకుంటే ఇది పెద్ద కష్టమే కాదనుకుంటున్నాను. రెండోది, విభజన జరిగిపోయింది, పది సంవత్సరాలు దాటింది. విభజన చట్టంలో ఉన్నటువంటి ఒక ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి అవి జరగాలి. అందులో భాగంగానే ఇంతకుముందు వైజాగ్ కొంచెం మెట్రో స్టార్ట్ చేశారు, అది కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు మనకు బీజీటీఎం మెట్రో కూడా ఇంతకుముందు ఉంది.